నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam గురించి ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world.
Last time మీరు సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు గురించి చెప్పారు.
Oh two two years back, one year back చెప్పాను.
అవును, అది చాలా వైరల్ అయిపోయింది. వైరల్ అయిపోవడంతో పాటుగా అది మీరు కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది, త్రీ లాక్స్ అంత అమౌంట్ ఉంటుందని చెప్పారు మీరు.
త్రీ ల్యాక్స్ నేను చెప్పాను.
అప్పటి నుంచి మీకే కాల్స్ వస్తున్నాయంటే ఏంటి?
కాదు త్రీ ల్యాక్స్ అని చెప్తే నాకే ఫోన్ చేసి, బాబా పాండురంగ గారు ఉన్నారా, ఇదిగో సెవెన్ ఎయిట్ సిక్స్ నాకు ఈరోజు వచ్చింది, మూడు లక్షలు అని చెప్పాడుగా. అప్పుడు మా రిసెప్షనిస్ట్ ఏమంటారంటే, కావ్యశ్రీ గారు మీరు సరిగ్గా వీడియో చూడండి పూర్తిగా. వీడియో చూసిన తర్వాత గూగుల్లో సెర్చ్ చేస్తే, గూగుల్లో సెర్చ్ చేయండి, ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఉంటుంది గూగుల్లో. ఇక్కడ ఏముంటుందంటే, the in order seven eight six note is rupees will be find buyer who will willing the purchase the note for the amount three lakhs అని ఇక్కడ ఉంది. వీళ్ళు వీళ్ళు కొంటున్నారు గూగుల్లో, అమెజాన్ వాళ్ళు వాళ్ళు మేము కాదు.
ఓకే.
అయ్యా అయ్యి బాబు, రంగబాబు, సోమయ్య, రామయ్య, వాళ్ళంతా ఫోన్ చేసే వాళ్ళ పేర్లు గుర్తుంటాయా?
ఎవరు వాళ్ళందరూ?
ఇదిగో మీకు ఎవరు కొంటున్నారో వాళ్ళ పేరు వాళ్ళ అడ్రస్ చెప్తే, ఇదిగో seven eight six four five six ఇవన్నీ ఒక లక్ష రూపాయలు పెట్టుకున్నాను, రెడీయా అమ్మ బాబాయ్?
అమ్మో.
రోజు ఒక పది కాల్స్ వస్తాయి, గురుగారు సెవెన్ ఎయిట్ సిక్స్. అది కూడా ఎప్పుడు వస్తుంది తెలుసా? రాత్రి ఆ వీడియో పన్నెండు గంటలు చూశాడు అనుకో, పన్నెండు అమ్మో త్రీ ల్యాక్స్ వచ్చేస్తాయి నాకు. బాబా నాకు ఫోన్ నెంబర్ అలా ఉంటుందిగా. నేను పన్నెండు గంటలకు ఒకసారి ఎత్తాను, ఏంటంటే సార్ మీ వీడియోలో సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు చెప్పారు కదా, త్రీ ల్యాక్స్ అన్నారు, ఎప్పుడు రమ్మంటారు, తీసుకుంటానా? పూర్తిగా వీడియో చేయండి నాన్న చూడండి అంటే, లేదు త్రీ ల్యాక్స్ అని చెప్పారు మీరు. నాన్న అడ్రస్ ఏదో కనుక్కో అంటే, నేను చెప్పేది మీరు సరిగ్గా వినండి ఇప్పుడు. ఎందుకంటే సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నంబరు మీకు వస్తే, మీకు వచ్చిందా, వస్తే ఏం చేయాలి అనేది first process. Seven eight six అనేది అందరూ చాలా వీడియోలు ఉన్నాయి, కానీ బాబా పాండురంగం చెప్పినట్టు మామూలుగా ఉండదు, బ్లాక్ బస్టరే. ఈ నోటు నాకు సెవెన్ ఎయిట్ సిక్స్ నా దగ్గరకు వచ్చిన తర్వాత ఇదిగో I am rich, చూడండి ఇది పరిస్థితి. ఇది నేను ఏం చేయాలి, ప్రతి శుక్రవారం కానీ లేదా డేలు కానీ చక్కగా ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ని ఇలా అలా పెట్టుకొని మంచిగా మీ డ్రా ఉంటుంది కదా క్యాష్ కౌంటర్, క్యాష్ కౌంటర్ నుంచి మంచిగా, ఇది ఏందనుకున్నావు దుబాయ్ సెంటు మామూలు కాదు, మా శిష్యులు తెచ్చిచ్చారు. America scent, Dubai scent, Singapore scent, రకరకాల సెంట్లు ఉన్నాయి నాకు. ఇది మాత్రం దుబాయ్ సెంట్ ఇక్కడే పెట్టుకున్నాను నేను ఇంట్లో, ఎక్కడ ఆఫీస్లో. దీన్ని ఏం చేస్తాను, ఇదిగో ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ని ఓపెన్ చేసి ఇది కవర్లో వేస్తాను. అమ్మ పవర్ఫుల్గా ఉంటుంది కదా, అమ్మో దాన్ని పర్సులో పెట్టుకుంటాను నేను, దీన్ని సపరేట్గా పెట్టుకుంటాను, అందరితో అన్నిటితో కలపను. రాని రానే కదా, రాజు రాజే కదా, అందరితో కలిపితే ఎలా అమ్మ బాబా. ఇలా తీసేసుకొని ఆహా, మంచిగా గంధం కూడా పెట్టుకున్నా, మంచిగా లక్ష్మీదేవిలాగా పూజిస్తున్నా నేను రోజు. ఇలా తీసుకొని చక్కగా ఆహా ఇలా కొట్టుకుంటా. ఆహా ఏమి రుచి అంట చూడు, డబ్బు వాసన అనుభవించు. సెవెన్ ఎయిట్ సిక్స్ ఇది నాన్న. సెవెన్ ఎయిట్ సిక్స్ వస్తే సెంట్ కొట్టు. సార్ దుబాయ్ సెంట్ లేదంటే అరే లోకల్ సెంట్ కొట్టు నాయనా, లోకల్. ఇక్కడ హైదరాబాద్ రా, ఇక్కడ అఫ్జల్ గంజ్లో బోల్డ్ ఉన్నాయి సెంటర్ చార్మినార్ దగ్గర. కొట్టు మళ్ళీ
స్మెల్ ఇక్కడ దాకా వస్తుంది గురుజీ.
ఇక్కడ కూడా కొట్టుకో, కొట్టుకో కొట్టుకో, ఇదిగో దీన్ని కూడా కొట్టుకో. వా అబ్బా బాబా ఏముంటుందో తెలుసా డబ్బులు వస్తుంటే మజా. అసలు డబ్బులు ఎక్కువగా వస్తున్నప్పుడు నీకు నిద్ర గుర్తుకు రాదు, తిండి గుర్తుకు రాదు. వా వావ్ అంటా ఇంకా సంపాదించు, ఇంకా సంపాదించు. ఇప్పుడు ఒక కోటి రూపాయలు వచ్చినాయి, నేను ఫస్ట్ జీవితంలో నా జీవితంలో కోటి రూపాయలు సంపాదిస్తానా అని అనుకునేది, సంపాదించా. ఇంకో కోటి సంపాదించు, రెండు అయిపోయింది, ఇంకోటి మూడు, ఇలా అయిపోతూనే ఉంటుంది. అర్థమైందా? సో అందుకు సెవెన్ ఎయిట్ సిక్స్ వచ్చిందంటే మీరు పక్కగా కోటీశ్వర్లు అయిపోతారు, అంతే టైటిల్ ఇది. ఇది మనకు ఎంకరేజ్మెంట్ చేస్తుంది, ఫాస్ట్గా గ్రోయింగ్ చేస్తుంది. అందుకోసమే మీకు మీ జీవితంలో సెవెన్ ఎయిట్ సిక్స్ వచ్చిందంటే అద్భుతంగా పనిచేస్తుంది, మీకు ఐశ్వర్యవంతులు అవుతారు, ఆరోగ్యవంతులు అవుతారు. సెవెన్ అంటే ఏంటి అనుకున్నారు? ఇన్నోవేషన్, డిస్కవరీ, రీసెర్చ్, వావ్, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. తదాస్తు దేవతలు అంటారు. సెవెన్ అంటే కేతువు, కేతువు అంటే మహాదేవుడు. అరర్ మహాదేవ శంభో శంకర హర అంటే జస్ట్ ఇలా అలా అన్నాడు. శివ అంటే భవ అంటాడు, తదాస్తు అంటాడు, అంతే. మరి ఆయనే కదా డిపార్ట్మెంట్ ఆఫ్ the Kubera అనే పేరు ఎవరికి ఇచ్చాడు అనుకున్నాం? కుబేరుకు ఆశీర్వాదం ఇచ్చింది ఎవరో? మహాదేవుడు. అసలు దేవుడు వేరు, మహాదేవుడు. మహాదేవుడు అనుకున్నారంటే అంతే, ఏదైనా హై పీక్లో ఉంటుంది. ఒకసారి కోపం వచ్చింది అనుకో భస్మం అయిపోతావు, ఒకసారి మంచిగా ఆనందం వచ్చింది అనుకో విభూతి అయిపోతావు, అంటే ఐశ్వర్యం. సో అందుకంటే సెవెన్ సెవెన్ అనేది సప్త సముద్రాలు అన్నారు కదా, ఏడు కొండలు అంటున్నారు కదా, ఏడు కొండల మీద ఉన్నారు కదా. అందుకోసమే మీ జీవితంలో చాలా కొత్త అవకాశాలు వస్తాయి. ఇక ఎయిట్ ఉందా, విజ్డమ్, నాలెడ్జ్, హార్డ్ వర్క్. అర్థమైందా? ఎయిట్ వల్ల ఇంకోటి ఎనిమిదిలా ఉంటుంది చూడండి. ఏ నంబర్ అయినా ఓపెన్గా ఉంటుంది కదా, ఎనిమిది అనేది క్లోజ్ ఉంటుంది కదా. మీ దగ్గర డబ్బులు వచ్చినాయంటే ఎక్కడ పోయిందా, అద్భుతంగా మీకు సేవింగ్స్ ఎక్కువ అయిపోతాయి. ఇంకా ఎనిమిది అనేది చాలా అద్భుతం. శని అనుగ్రహించిన అంటే ఇంకా అసలు మామూలుగా రావు డబ్బులు. అందుకోసం శనిని కొంచెం ఏం గౌరవించాలి, ప్రేయర్ చేయాలా, నాయన శని భగవాన్ నన్ను చక్కగా చూసుకో, ఎందుకంటే ఆయన చక్కగా చూసుకుంటే అన్నీ బాగుంటుంది. ఓకేనా? అందరూ అందరు దేనికి భయపడతారు? శనికే భయపడతారు కదా. ఇక సిక్స్ సిక్స్ అనేది ఇప్పుడు ఉన్న ఈ కరోనా టైం తర్వాత కలియుగం ఉంది కదా, ఇది ఈ సిక్స్ లేదంటే మీ లైఫ్లో సక్సెసే లేదు. ఎందుకంటే మీ వైఫ్ బాగుండదు, మీ పిల్లలు బాగుండదు, అసలు అంతా సిక్స్ తోటే. సిక్స్ అంటే ఏంటిది ఇక్కడ? మనీ రిప్రజెంట్ మహాలక్ష్మి.
సో అందుకోసం ఈ మొత్తం కలిశారనుకోండి seven eight six, seven eight fifteen అవుతుంది, ఫిఫ్టీన్ ప్లస్ అంటే పదిహేను అవుతుంది, పదిహేనుకు ఆరు కలపండి ఇరవై ఒకటి అవుతుంది, ఇరవై ఒకటి అంటే మూడు అవుతుంది. అబ్బా అదృష్టం, దేవతల గురువు బ్లెస్సింగ్స్ ఇస్తాడు. అబ్బా ఎంత కాంబినేషన్ ఉంది. ఇది ముస్లిం సోదరులు వాళ్ళు వాడతారు. ఈ నంబర్లు అందరికీ ఉంటాయి కదా ప్రపంచవ్యాప్తంగా, అందరూ వాడతారు కదా. అందుకోసం సెవెన్ ఎయిట్ సిక్స్ కారణం ఇది. అందుకోసం ఈ అసలు మీకు విషయం తెలుసా, ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ కూడా చాలామంది డబ్బులు ఇచ్చి తీసుకుంటారు క్లాసులలో, మనీ క్లాసుల్లో. అలా తీసుకోకూడదు. అదృష్టం అంటే ఏదైనా కొనుక్కుంటే వస్తుంది అదృష్టం, ఆరోగ్యం. అరే అచానక్లో వస్తుంది అదృష్టం, అకస్మాత్తుగా వస్తుంది అది ఇక్కడ. అందుకోసం నాకు ఇవి నేను ఏవి కొనుక్కోలే, అలా వచ్చేసాయి, ఇన్ని వచ్చాయి ఇన్ని వచ్చాయి తెలుసా. సో అందుకు ఇలా వచ్చాయి కాబట్టి ఇలా అయ్యాను. అందుకు వచ్చిన ప్రతిసారి కూడా అబ్బాబ్బా అదృష్ట లక్ష్మి వచ్చేసింది. కళ్ళకద్దుకో, కళ్ళకద్దుకున్న పైసలు కలకాలం ఉంటాయి. ఓకేనా? ఈ టెక్నిక్ తెలుసుకున్నాడు కాబట్టి బాబా పాండురంగం హైపేడ్ అయ్యాడు, ఊరికే కాదు. కొందరు అంటారు ఏ వరల్డ్ ఫేమస్, వరల్డ్ ఫేమస్ కాకపోతే ఇరవై దేశాల నుంచి క్లయింట్స్ ఉన్నారు, ఇంకా ఒక సున్నా పెడితే రెండు వందల దేశాలు. ఏంటి నీ ఫీలింగ్? నీకు కొంచెం ఈర్ష్య వచ్చిందా? వద్దు నాన్న, ఎదుగుతున్న వాడిని చూసి నువ్వు ఆనందపడు, నువ్వు ఆనందపడతావు రేపు ఫ్యూచర్లో. ఓకేనా? ఓకేనా? అర్థమైందా? ఇక ప్రతి నెల మనకు న్యూమరాలజీ క్లాసులు ఉంటాయి. ఒకటో తారీఖు నుంచి పదవ తారీఖు వరకు వేదిక్ అడ్వాన్స్ న్యూమరాలజీ కోర్సెస్. పదో తారీఖు రోజు అంటే ప్రతి నెల పదవ తారీఖు పామిస్ట్రీ, ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు ఇదిగో డబ్బుల విషయం గురించి ఇట్లా చెప్తున్నా కదా, ఫుల్ ప్లెజ్డ్ క్లాసులు ఉంటాయి, మెడిటేషన్ ఉంటుంది మనీ మీద. సో పంతొమ్మిదో తారీఖు ఉంటుంది ప్రతి నెల ఇవి ఫిక్స్. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు గోల్డెన్ టైంలో యోగా క్లాసులు ఉంటాయి. ఇంకా మీకు ఏం కావాలి? ఆరోగ్యం ఇచ్చే క్లాసులు ఉన్నాయి, డబ్బులు ఇచ్చే క్లాసులు ఉన్నాయి, మీ భవిష్యత్తుని చెప్పే పామిస్ట్రీ క్లాసులు ఉన్నాయి. What not Baba Panduranga దగ్గరికి వస్తే మొత్తం
అన్నీ దొరికిస్తాయి, all in one combo pack
combo pack. Thank you. So హ్యాపీగా సెవెన్ ఎయిట్ సిక్స్ వస్తే మళ్ళీ నాకు ఫోన్ చేయకండి. Only this phone number only appointment, అది కూడా మార్నింగ్ టెన్ ఏఎం అంటే పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే.
దాచుకోవాలి.
ఓకేనా? ఇది చక్కగా మీరు ఉపయోగించుకోండి. ఇక బంగారు కొండ రత్నాలండా, ఇది షూర్, ఇది ప్యూర్, అమ్మా మేలి బంగారం, ఇది ఉపయోగించుకోండి. ఓకేనా? మీ దగ్గర కూడా ఉందిగా, ఏమండి సూపర్ కోట రమాదేవి గారు, ఉపయోగించుకోండి చక్కగా.
ఉంది నా దగ్గర.
సెంటు మాత్రం కొట్టలే అంటున్నారు మీరు, ఇప్పుడు కొట్టండి.
అంతే.
అబ్బో మామూలుగా ఉంటుంది. అలా స్మెల్ చూడండి అన్న, ఆహా డబ్బు స్మెల్ చూస్తే మీకు అర్థమవుతుంది, డబ్బు మీకోసమే వస్తుంటుంది. ఇక thank you. Happy Bharat, happy world.